ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 140వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపినటువంటి ఆ దక్ష ప్రజాపతి తలపెట్టినటువంటి ఆ యజ్ఞమునికి ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, దాని కొరకు బ్రహ్మ విష్ణువు మొదలైనటువంటి దేవతలు ఋషులు ఎలా వచ్చారు, ఆ దక్షుడు వారు ఏ విధంగా సత్కరించాడు, యజ్ఞ ప్రారంభము ఇత్యాది విషయములు, మరలా భగవంతుడైన శివుణ్ణి ఆహ్వానించమని దధీచి మహర్షి పట్టుపట్టడం, ఆ విధంగా దక్షుడు దాన్ని నిరాకరించడం, ఆ తదుపరి ఆ శివభక్తులు శివగణములందరూ కూడా ఎవరైతే శివభక్తులు ఉన్నారో వారందరూ కూడా అక్కడి నుంచి నిష్క్రమించడం అనేటువంటి విషయం ఈ రోజు నుంచి కూడా మనం తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తూ, శ్రీమత్పరస్మై నిజసిద్గణాయ గౌరీతప పూర్ణఫలప్రదాయ కేదారనాథాయ నమః శివాయ నమో నమః కారణ కారణాయ. కేదారేశ్వర భగవానికి జై. బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారద, ఒకసారి దక్షుడు ఒక గొప్ప మహాయజ్ఞమును చేయడం కోసం తలపెట్టాడు. ఆ యజ్ఞ దీక్షను పొంది ఆ దక్షుడు సమస్తమైనటువంటి దేవర్షులను మహర్షులను దేవతలను కూడా ఆహ్వానించాడు. వారందరూ కూడా ఆ ఆహ్వానం మేరకు ఆ యజ్ఞమునకు విచ్చేశారు. అంత అగస్త్యుడు, కశ్యపుడు, అత్రి, వామదేవుడు, భృగువు, దధీచి, వ్యాస భగవానుడు, భారద్వాజుడు, గౌతముడు, పైలుడు, పరాశరుడు, గర్గ మహర్షి, భార్గవుడు, కకుశుడు, శితుడు, సుమంతుడు, త్రిపుడు, కంఠుడు, వైశంపాయనుడు మొదలైనటువంటి అనేక మంది ఆ యొక్క ఋషిగణములందరూ కూడా, ఇతర అనేకమైన మునిగణములు కూడా తమ తమ భార్యాపుత్రులందరినీ కూడా వెంట పెట్టుకుని, నా పుత్రుడి, ఆ బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నా పుత్రుడైనటువంటి ఆ దక్షుడు చేసేటువంటి యజ్ఞమునందు సంతోషంతో అక్కడికి ఆ ఆహ్వానం మేరకు ఆ యజ్ఞంలో పాల్గొన్నారు. వీరే కాకుండా సకల దేవగణములు కూడా అభ్యుదయాన్ని కోరేటువంటి లోకపాలకులు, ఉపదేవతలు కూడా తమకు ఉపకరించేటువంటి సైన్యమైన శక్తితో అక్కడకు చేరుకున్నారు. అంత దక్షుడు దళబలంబుతో కూడినటువంటి విశ్వసృష్టి అయినటువంటి బ్రహ్మనైనటువంటి నన్ను కూడా ఆహ్వానించాడు. ఈ విధంగా అనేకమైనటువంటి ప్రార్థనలతో సగౌరవంగా వైకుంఠ లోకము నుండి విష్ణు భగవానుడు కూడా ఆ యజ్ఞమునకు ఆహ్వానింపబడ్డాడు. శివద్రోహి దురాత్ముడైనటువంటి దక్షుడు వారందరినీ కూడా మీ ఎంతో గౌరవంతో మర్యాదతో మిక్కిలి సత్కరించాడు. అంత విశ్వకర్మ మిక్కిలి ప్రకాశవంతమై విశాలమై మిక్కిలి విలువగలిగినటువంటి దివ్యమైనటువంటి భవనములను కూడా నిర్మించాడు. దక్షుడు ఆ భవనములను అన్నింటినీ కూడా అలా ఆహ్వానింపబడిగా వచ్చినటువంటి అతిథులకు నివసించడం కోసం ఇచ్చాడు. ఆ యజ్ఞమునకు వచ్చినటువంటి వారందరికీ కూడా అలా అందరిని కూడా తగు తగు రీతిలో గౌరవింపబడ్డారు. సకల భవనముల యందు కూడా తమకు యోగ్యమైనటువంటి స్థలములను పొంది అక్కడ నివసించారు. అంత దక్షుని యొక్క మహాయజ్ఞం కనఖల అని పేరు కలిగినటువంటి తీర్థం నందు జరుగుతోంది. కనఖల అనేటువంటి పేరు కలిగినటువంటి తీర్థంలో జరుగుతోంది. మనం ఒక్కసారి గమనించాలి. ఇక శివ మహాపురాణం ద్వారా ఆ ఏ తీర్థంలో జరుగుతుందో కూడా ఈ శివ మహాపురాణంలో తెలుపబడింది. అందుకు భృగువు మొదలైనటువంటి తపోధనులకు వాళ్ళందరినీ కూడా ఋత్విజ్యులుగా దక్షుడు నియమించాడు. సంపూర్ణ మరుద్గణంబులతో పాటు స్వయంగా ఆ శ్రీమన్నారాయణుడే దానికి అధిష్టాతగా ఉన్నాడు. అంతా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నేను కూడా వేదత్రయ విధిని చూపించడం అలా తెలుపుడుకు బ్రహ్మగా నియమింపబడ్డాను. ఇలా సకల దిక్పాలురు కూడా తమ దివ్యమైనటువంటి ఆయుధంబులతో పరివారంబులతో ద్వారపాలురుగా రక్షకులుగా కూడా నియమింపబడ్డారు. వారు సదా ఎంతో కుతూహలాన్ని కలిగించు అలా అలా కలిగిస్తూ ఉన్నారు. యజ్ఞం స్వయంగా సుందర రూపం దాల్చింది. అంత దక్షుడు ఆ యజ్ఞ మండపం ఉపస్థితుడై ఉన్నాడు. మహామునుల్లో శ్రేష్ఠులైనటువంటి మహర్షులందరూ కూడా స్వయంగా వేదములను పారాయణ చేయవారే ఉన్నారు. అలా యజ్ఞములో ఆ వేదములను ధారణ చేస్తూ ఉన్నారు కాబట్టి అంత అగ్నిదేవుడు ఆ యజ్ఞ మహోత్సవమునందు శీఘ్రంగా భవిష్యమును స్వీకరించడానికి తన యొక్క సహస్ర రూపాన్ని కూడా ప్రకటించాడు. అలా అచ్చట 88,000 మంది ఋత్విజులు ఒక్కసారిగా హవనం చేస్తూ ఉన్నారు. 64,000 మంది దేవర్షులు ఉద్గాతలై ఉన్నారు. అధ్వర్యులు హోతలు కూడా అంతే మంది ఉన్నారు. అలా నారదాది దేవర్షులు కూడా సప్తఋషులు వేరువేరుగా కథల్ని గానం చేస్తూ ఉన్నారు. అంత దక్షుడు తను నిర్వర్తించేటువంటి మహాయజ్ఞమునందు గంధర్వులను, విద్యాధరులను కూడా, సిద్ధులను, సాధ్యులను అనేటువంటి 12 ఆదిత్యులను కూడా, వారి గణములను కూడా, నాగలోకమందు విహరించేటువంటి నాగదేవతని, ఆ నాగులందరినీ కూడా, నాగగణములను కూడా గొప్ప సంఖ్యలో ఎన్నుకున్నాడు, ఆహ్వానించాడు. వారు కూడా వచ్చారు అక్కడ. అలా బ్రహ్మర్షులు, రాజర్షులు, దేవర్షుల యొక్క సముదాయం మరియు బహుళ సంఖ్యలో నరేషులు కూడా ఆ యజ్ఞముగా ఆహ్వానింపబడ్డారు. అలా వారు వారు మిత్ర బృందంతో, మంత్రులతో, సైన్యంతో కూడా తరలి అక్కడికి వచ్చారు. అలా యజమాని అయినటువంటి ఆ దక్షుడు ఆ యజ్ఞమునందు వసువులు మొదలైనటువంటి గణదేవతలను కూడా ఆహ్వానించాడు. మనం అష్టవసువులు అని చెప్పుకుంటాం. అలా కౌతుకము అనేటువంటి కౌతుకమును అలా మంగళాచరణం చేసి దక్షుడు యజ్ఞదీక్ష తీసుకునేటువంటి వేళ అనంతమైనటువంటి పదే పదే స్వస్తి వాచనములు పలుకబడ్డాయి. అలా ఆయన తన పత్నితో కూడి మిక్కిలి శోభాయమానంగా ఉన్నాడు. ఇదంతా చేసిన తర్వాత దురాత్ముడైనటువంటి ఆ దక్షుడు భగవంతుడైనటువంటి దేవదేవుడైనటువంటి సకల యజ్ఞములకు కూడా అధిష్టానమైనటువంటి ఆ శంభుణ్ణి మాత్రం ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదు. అతని దృష్టిలో శివుడు కేవలం కపాలధారి కనుక నిశ్చితంగానే యజ్ఞభాగమున పొందుటకు అర్హుడు కాదు. సతీదేవి ప్రజాపతి దక్షిణి ప్రియపుత్రిక అయినప్పటికీ కూడా కపాలి యొక్క భార్య కనుక దోషదర్శి అయినటువంటి ఆ దక్షుడు ఆమెను తన యజ్ఞానికి ఏమాత్రం కూడా ఆహ్వానించలేదు, పిలువలేదు. ఇలా దక్షుడు శివుడు లేనటువంటి యజ్ఞ మహోత్సవాన్ని ప్రారంభించాడు. యజ్ఞమండపమునకు వచ్చినటువంటి ఋత్విజులందరూ కూడా తమ తమకు విధించగా ఆ కార్యములందు నిమగ్నులై ఏ అయితే కార్యక్రమాలు వారికి ఋత్విగ్వరణ చేశారో ఆ పని యందు సంలగ్నులై ఉన్నారు. అప్పుడు అతడు భగవంతుడైనటువంటి శంకరుడు లేకుండా ఉండడం చూసి అలా శివభక్తుడైనటువంటి దధీచి మహర్షి యొక్క చిత్తం అత్యంత భగవద్వైవానికి ఉద్విగ్నతకు కూడా లోనయ్యింది. అంత దధీచి మహర్షి విధంగా అంటున్నాడని తెలియజేస్తున్నారు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజున ఆ పరమేశ్వరుడి యొక్క మంగళాష్టకమును కూడా ఒకసారి మనం చెప్పుకుంటాం. రత్నైః కల్పితమాసనం శివజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదాం మృగమదామోదాంకితం చందనం జాతీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. ఆశావశాదష్టదిగంతరాల దేశాంతర భ్రాంతమశాంత బుద్ధిం ఆకారమాత్రాదవనీశురం మామకృత్య కృత్యం శివ పాహి శంభో. శివాపరాధ క్షమార్పణం శివ శివ శంభో. ఓం వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం వదయేదుభ్యం గౌరీకాంతాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీదాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.